శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసులు వారి యొక్క లీలా వైభవంలో మనం ఇవాళ ఇరవయ్యవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల బాబా వారికి, మాతా నిరంజనానంద మాతాజీకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలల్లోకి వెళుతున్నాం. స్వామి సమర్థ రామదాసు వారి తాలూకా వారు నామ ప్రచారం జనంలో బాగా జరుగుతున్నది. సమర్థులు వారు సంచారం చేసుకుంటూ మీరజ్ పట్టణానికి చేరారు. ఎప్పుడూ కూడా స్వామివారు తన నిత్య కర్మానుష్ఠానం ప్రకారం ఒక వీధిలోకి భిక్షకై వెళ్ళారు. ఎప్పుడూ ఒక ఇంటి ముందు నిలబడి వారి నియమానుసారంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కేక వేస్తారు. ఆ ఇంటి వాకిట ఉన్నటువంటి తులసి బృందావనం ముందు వేణుబాయి అనే యువతి వారికి కనిపించింది. ఆమెను చూడగానే వారిలో పితృవాత్సల్యం పొంగింది, హృదయం కరిగింది. అతి చిన్న వయస్సులో ఉన్న ఆ స్త్రీ బాలవితంతు. ఆహా, విధి యొక్క విలాసం బహుచిత్రమే ఉన్నది కదా, విధికి ఎవరైనా తలవంచక తప్పదు అని మనసులో భావించి ఆమెను పలకరించారు. తల్లి, నువ్వేదో చదువుతున్నావు, ఏమిటది అని ప్రశ్నించారు. ఆమె, స్వామి, ఇది ఏకనాథ భాగవతం అని చేతులు జోడించి జవాబిచ్చింది. మంచిదమ్మా, చాలా ఉత్తమ గ్రంథాన్ని ఎంచుకున్నావు, నీకు దానిలో భగవద్ధర్మం అర్థమైందా అని ప్రశ్నించితే ఆమె ఖిన్నురాలై, అయ్యా, నేను అజ్ఞానిని, నాకంత తెలివి ఎక్కడిది, నాకంతటి భాగ్యమా, అందులో మర్మాలు ధర్మాలు నాకేమిటి తెలుస్తాయి స్వామి. ఈ గ్రంథ పఠనం ద్వారా తెలిసిందేమిటి అంటే సద్గురువు తాలూకా దర్శనం లేకపోతే భగవత్తత్వం బోధపడదు అనే ఆ విషయాన్ని మాత్రం నాకు తెలిసింది. సద్గురువుని సేవించాలన్న విషయం నాకు అర్థమైంది. అంతకు మించి నాకేమీ తెలియదు, అంత అదృష్టం కూడా నాకు లేదు, నేనెక్కడికి పోలేను. ఈ విధవరాల ముఖం చూడడానికి ఎవరు ఇష్టపడరు కదా, ఇంటిలోనే అనేక మంది నీరసిస్తూ ఉంటే ఈ దుర్భర జీవితం మగ పగవారికి కూడా వద్దు అని నిత్యం ప్రార్థిస్తున్నాను స్వామి అంటూ ఆ తల్లి చెప్పింది. స్వామివారు, అమ్మ, నిరాశపడకు, తగిన సమయానికి సద్గురువు తాలూకా కృప తప్పనిసరిగా నీకు లభిస్తుందని దీవించి వెళ్ళిపోయారు. ఆ రోజుల్లో ఆచారాలు సాంప్రదాయాలు చాలా కఠినంగా ఇనప చట్రాల్లా ఉండేవి. విధవాధర్మం విధవాధర్మం ఎటువంటిదంటే కత్తి మీద సాములా ఉండేది. విధవరాలు తలనీలాలు తీయించుకుని ఒక పూట భోజనం, చాంద్రాయణ వ్రతం, ఇటువంటి సాధనలతో జీవితం అతి దుర్భరంగా గడపవలసి ఉండేది. ఎక్కడికి పోరాదు, అధికమైనటువంటి ఆంక్షలతో బ్రతుకే భారంగా గడపవలసి వచ్చేది. పైగా ఎంతోమంది సూటిపోటి మాటలతో హింసించేవారు. అటువంటి పరిస్థితుల్లో ఈమె అత్తవారింట తన వైధవ్య జీవితాన్ని వెళ్లదీస్తోంది.
ఒకరోజు ఆమెకి తనకు ఏకనాథ భాగవతాన్ని ఇచ్చినటువంటి ఒక పెద్ద ఆయన భగవద్ధర్మం గురించి వివరించమని కోరింది. ఆయన, అమ్మ, ఈ పుస్తకం మంచిది కాదని చదవమని మంచిది కదా అని చదవమన్నానే కానీ ఇటువంటి అర్థాలు ఏవి నాకు తెలియవు. నిన్నెవరైతే ఆ విషయం గురించి ప్రశ్నించారో వారినే గురువుగా భావించు అన్నాడు అతను. కథ వింటూ ఉన్నటువంటి విద్యాసాగరుడు, గురుదేవ, భగవద్ధర్మం అంటే ఆ మహాతల్లికే కాదు నాకు కూడా అర్థం కాలేదు, దయతో వివరించండి అని అడిగాడు. అప్పుడు భాగవతం మొత్తంలో భగవంతుడు భక్తుడిని ఆపదలో ఆదుకొండ ఆదుకుంటాడు కనిపిస్తూ ఉంటుంది కదా. సృష్టిలో నుంచి భగవంతుడు భక్త భక్తపాలనే తన కర్తవ్యంగా నెరవేరుస్తూ ఉంటాడు. భాగవతం చదివేవారు భక్తిని పెంపొందించుకోవాలి, పెంచుకోవాలి. భగవంతుని శక్తిని, ఆయన తాలూకా కరుణా కృపా కటాక్షాలు మనం తెలుసుకోవాలి. ఆర్తితో ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన తన ధర్మం ప్రకారం భక్త రక్షణ చేస్తారు అని ఆ విధంగా భగవంతుడు పిలిస్తే పలుకుతాడు అనే నమ్మకం లేకుండా భాగవతం పారాయణ చేస్తే సంపూర్ణ ఫలితం లభించదని సమర్థుల వారు సూచించడం వల్ల ఆ విధంగా ప్రశ్నించారు. ప్రహ్లాదును రక్షించడం, కరి రాజును కాపాడడం, భూదేవిని రక్షించి ఉద్ధరించడం, ధ్రువుడికి ప్రత్యక్షమవడం, అంబరీషుడికి దూర్వాసిచ్చిన శాపాన్ని నారాయణుడు తాను భరించడం, రావణ కుంభకర్ణుల సంహరించడం, కంసుని వధించడం మొదలైనటువంటి దుష్ట శిక్షణ శిష్టరక్షణ భాగవతంలో ఉన్నటువంటి వృత్తాంతం. ఇక వేణుబాయి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అప్పటి నుంచి ఆమె శ్రీ సమర్థుల వారిని గురువుగా భావించి మనసా వాచా కర్మణ ఆరాధిస్తోంది. ఆయన దర్శనం మళ్ళా తనకు దొరుకు దొరకదేమో అని వాడ స్వామివారి కోసం నిత్యం నిరీక్షిస్తూ స్మరిస్తూ ఎదురు చూస్తోంది. అలా వేచి ఉండటం అది తన సద్గురువైనటువంటి సమర్థుల వారి కోసమే. ఆ నిరీక్షణ ఇంకా తన వలన కాదేమో అన్నట్లుంది ఆమె పరిస్థితి. ఎంత త్వరగా స్వామి కరుణిస్తారా అని ప్రార్థిస్తోంది. సర్వసమర్థులైనటువంటి ఆ స్వామికి తన శిష్యురాలి నిరీక్షణ తెలియనిదా ఏమిటి? ఈ భరతమాత కన్నీరు తుడిచి భరతఖండ ప్రజల ఉద్ధరణ కోసమే కదా ఈయన అవతరించింది. ఈమె తాలూకా తీవ్రమైనటువంటి ప్రార్థనల స్పందనలు సమర్థుల వారికి చేరుతున్నాయి. వేణుబాయి తనను తప్పకుండా కరుణించి ఆదరిస్తారనే నమ్మకంతో ప్రతిరోజు స్వామివారి కంఠస్వరంతో శ్రీరామనామస్మరణ చెవికి సోకుతుందేమో అని ఎదురు చూస్తున్నది. ఆమె ఆశయం నెరవేరే సందర్భం భగవద్ అనుగ్రహం చేత సద్గురు సమాగమం అనే శుభగడియ రానే వచ్చింది. తరువాత కొన్ని రోజులకు ఆయన కొల్హాపూర్ వచ్చారు. అక్కడ ఉన్నటువంటి అంబాభవానీ మందిరంలో ఆయన ఉపన్యాసాలు చేస్తున్నారు. వేణుబాయి సంతోషానికి అద్దులు లేవు. ఆమె అత్తవారిల్లు కూడా ఆ ఊరులోనే. అందువలన సమర్థుల వారు ఉపన్యాసాలు ఇచ్చే విషయం తెలుసుకుని వాటికి హాజరు హాజరయ్యింది. ఉపన్యాసం అయిన తర్వాత సమర్థుల వారితో ఎన్నో ఆధ్యాత్మిక సందేహాల గురించి చర్చించేది. ఆమెకు మంత్రదీక్ష లభించింది. వేణుబాయి సందేహాలన్నీ వారి ప్రవచనాలు సంకీర్తన ద్వారా తీరిపోయాయి. ఆయన ఆ ఊరు విడిచే సమయంలో ఆమె ఆయనతో పాటు వచ్చేస్తాను అని ప్రార్థించింది. అందుకు స్వామి ఇలా అన్నారు, అమ్మా, లోకం తీరు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎవరి ఇష్టం వచ్చిన రీతిలో వారు మాట్లాడతారు. నేను సర్వసంగ పరిత్యాగిని. పైగా ఒక చోట నేను స్థిరంగా ఉండను. అరణ్యాలు, గ్రామాలు, వనాలు అనేకంగా పర్యటిస్తూ ఉంటాను. అందులోని నువ్వా స్త్రీవి. అందువలన నువ్వు ఇంటి వద్దనే ఉండి సాధన కొనసాగించు తల్లి అన్నారు.
ఆమె అందుకు సమాధానంగా, స్వామి, ఎవరు ఏమనుకున్నా నా మనస్సును ఆత్మను ఉద్ధరి ఉద్ధరించి అనుగ్రహించినటువంటి సద్గురువరేణ్యులు మీరు, మీ అనుగ్రహం ఉండాలే కానీ ఎవరేమి మాట్లాడినా నాకు అనవసరం. అమ్మా, మనము ప్రజల మధ్యలో ఉన్న కారణంగా వారి అభిప్రాయాలకి విలువనిచ్చి వారితో కలిసిమెలిసి జీవించాలి సుమి అన్నారు సమర్థులు. స్వామి కరుణించండి, మీ పాదదాసనే సేవించుకుంటాను అని పరిపరి విధాల ప్రాధేయపడింది వేణుబాయి. అందుకు సమర్థుల వారు ఆమెను అనునయిస్తూ భవిష్యత్తులో ఆమెకు అవకాశం ఇస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వేణుబాయి గురుదీక్షా మంత్రాన్ని తదేకంగా సాధన చేస్తూ వారి కోసం ధ్యానం చేస్తూ అలా ఉండిపోయేది. కిట్టని వారు ఇదంతా సమర్థులు వారి చలవేనని పరిపరి విధాలుగా అనుకుంటున్నారు. దానితో ఆమెను అత్తవారింటి నుంచి పుట్టింటికి పంపించేశారు. ఆమె తల్లిదండ్రులు ఆమెను తిరిగి అత్తవారింటికి వెళ్ళమని బలవంతం చేయడం మొదలుపెట్టారు. ఆమె ససేమరియా వెళ్ళనని పుట్టింట్లో భీష్మించుకుని ఉండిపోయింది. లోకనింద కోసం సాక్షాత్తు సీతమ్మ వారిని విష్ణు అవతారమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి వర్ణించలేదా? అలాగే వారు కూడా లోకనిందక భయపడ్డారు. వేణుబాయి తల్లిదండ్రులు ఆమెను గురించి తీవ్రంగా ఆలోచించారు. ఆమె ఒక పెద్ద తలనొప్పిగా గుదిబండగా అనిపించింది వారికి. కన్న తల్లిదండ్రులు తమ సొంత బిడ్డను గురించి ఇంత తీవ్రంగా ఆలోచించే పరిస్థితి అంటే వారు విన్నటువంటి దుష్ప్రచారం వారిని ఎంతో ప్రభావితం చేసింది. వారు ఆ విషయమై ఎంతో కలత చెంది చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు. ఒకరోజు మధ్యాహ్న భోజనంలో కాలకోట విషాన్ని కలిపి వేణుబాయికి తినిపించారు తల్లిదండ్రులు. ఆమె మామూలుగా భోజనం చేసింది. పాపం, భోజనంలో కలిసిన విషం అంచెలంచెలుగా దాని ప్రభావం చూపించింది. ఆమె ఓ గదిలోకి వెళ్ళి కూర్చోగానే కడుపులో మంట నొప్పి ప్రారంభమైంది. మామూలు నొప్ప ఏమన్నా ఏమైనా విషప్రయోగం వలన వచ్చిన బాధ అది భరించలేని స్థాయికి చేరింది. ఆమె అంతటి బాధలో కూడా గురుసేవ చేయకుండానే ప్రాణం వదిలేస్తున్నానే అంట బాధపడుతూ మనస్సులో, సద్గురురాయ సమర్థ, మీ సేవకు నోచుకోలేదు, ప్రాణం పోయేటట్లుంది స్వామి, ముందు జన్మలోనైనా సేవను ప్రసాదించి కాపాడు తండ్రి అని దీనాతి దీనంగా ప్రార్థిస్తోంది. ఆమె విషయం ఇలా ఉండగా ఆమె తల్లిదండ్రులు మహా అయితే అరగంటలో ప్రాణం పోతుందని ఆ గది తలుపులు వేసి ఆమె ఆర్తనాదాలు పట్టించుకోవడం మానేశారు. శిష్యురాలు మొర సమర్థులకు చేరింది. ఆయన తక్షణమే ఆమె ఉన్న గదిలో ప్రత్యక్షమయ్యారు. శిష్యురాలి శిరస్సుపై చేయి ఉంచి ఆశీర్వదించారు. విషప్రభావంతో నల్లబడి మరణస్థితిలో ఉన్నటువంటి ఆమె స్వస్థురాలై పూర్వపు రంగుని సంతరించుకుంది వేణుబాయి. వేణుబాయి కొంతసేపటికి తెప్పరిల్లుకుని స్వామివారికి నమస్కారం చేసి, గురుదేవ, దీనరక్షక, ఆశ్రిత వత్సల, పరమపురుష, భగవద్దర్శనం నాకిప్పుడు నీ చర్య ద్వారా అందు అవగతమైంది స్వామి. ఆహా, పుత్రికా వాత్సల్యామృతాన్ని నేను చవి చూశాను గురుదేవ, కానీ ఈ దీనురాలికి ప్రాణదానం చేసి బ్రతికించావు. ఎందుకు స్వామి? ఇంకను ఈ నరకప్రాయమైనటువంటి గృహ నిర్బంధంలో పడి శిక్షలు అనుభవించడం కోసం కోసమా? దైవ సేవని గురుసేవని చేసుకోలేని నా జీవితం ఎందుకు స్వామి? తమరేమో సేవని అంగీకరించరు, ఈ లోకమేమో నన్ను బతకనియ్యదు. ఇంతకన్నా నాకు వేరే శిక్ష ఉన్నదా? నరకం ఉందయ్యా, నాకేదో తరుణాపాయం తమరే పాదార నాకు ఇవ్వండి, లేదా తమరి పాదార విందాలే నాకు శరణమని నమ్మినడి ఈ దాసిని ఏ విధంగా దయ చూపిస్తారో మీకే విడిచిపెడుతున్నాను అని ఎన్నో విధాలుగా ఏడుస్తున్నది.
సమర్థ రామదాసులు వారు చిరునవ్వులు చిందిస్తూ, తల్లి, దేనికి నువ్వు ఏడుస్తున్నావు? ఇప్పుడే కదా భగవంతుడి తాలూకా ధర్మం బోధపడిందన్నావు. ఇంతలో నీకు ఎందుకు ఈ బేలతనం? నీ ప్రాణరక్షణ ఏ కారణంగా భగవంతుడు చేశాడో ఆ కారణాన్ని ఆయన ఎరగడా? అవి కొండంత ధైర్యం వహించవలసినటువంటి నువ్వు మళ్ళా దిగజారిపోయిన దిగులు భయము ఎందుకు ఇంత బాధపడుతున్నావు? ఓ తల్లి, భయమే మృత్యువు. నువ్వు నిర్భయురాలు కమ్ము. మృత్యువు దూరంగా పారిపోతుంది. సమర్థుల వారి శిష్యురాలువైన నీకు నరకం గురించి ఆలోచన నీకు అది తగునా? లే, సాధనా మార్గంలో ప్రయాణం చేయి. సాధించవలసినదేదో ఈ జన్మంలో సాధించాలి. శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ జన్మ దొరుకుతుందో లేదో. ఇలా దొరికిన ఈ ఆధ్యాత్మిక చింతన వైపు నువ్వు మనస్సు ఉన్మ దాని మీద నువ్వు కేంద్రీకరిస్తే అలా చింతన మరింత పెరిగి దృఢంపు దృఢమై సద్గురువు తాలూకా దర్శనం లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెయ్యకపోతే సద్గురువు తాలూకా దర్శనం లభిస్తుందో లేదో. ఎందుకు ఈ సందేహాత్మక విషయం? అనవసరంగా మనం సమయాన్ని మనం వృధా చేసుకుంటున్నాం. కాబట్టి నీకు ఎవరూ తీర్చలేనటువంటి కష్టం ఒకటి వచ్చి పడింది. అదే వైధవ్యం అనే నీవు బాధపడుతున్నావే అది. ఆ కష్టం రాకుండా నీ జీవితం ఎలాగుండునో యోచించుకో. నీకు ఆధ్యాత్మిక సాధన పట్ల మక్కువ ఏర్పడుతుందా? సద్గురు దర్శనం కావాలని నీ మనసు తహతహ పడుతుందా? ప్రార్థన కుదురుతుందా? సద్గురువు లభిస్తాడా? కాబట్టి కష్టాలు రావడం చేత ధీరులెవరూ భయపడరు. అది మన మేలుకే వచ్చిందని వాటిని అధిగమించడం కోసం ఉపాయాన్ని ఆలోచిస్తారు. కష్టాలు అందరికీ వచ్చేవి, కానీ కొందరికి మాత్రమే కష్ట సమయంలో భగవంతుడు గుర్తుకు వస్తాడు. మిగిలిన వారంతా తమ కష్టాలకు ఎదుటివారే కారణమని అందరినీ నిందించి మరింత పాపాన్ని మూటకట్టుకుంటారు. నిజానికి ఎవరికైనా కష్టాలకి కారణం తమ తమ పూర్వకర్మలే. తమరు చేసుకున్న కర్మ తాము అనుభవించి తీరాలని ఎందరినో ఎందరినో ఎందరో తెలుసుకుంటారు. ఆలోచించి నీ సౌభాగ్యాన్ని వేరే వారు అపహరించగలరా? నీ విధిలో లేకుంటే, నీ కర్మకారణం కాకుంటే దాన్ని తుడిచివేయడానికి ఎవరికీ సాధ్యం కాదు. భగవంతుని కూడా నిందించే వీలు లేదు. జీవుల కర్మలు క్షయం కావాలంటే అనుభవించడం నిశ్చయమే. అదే మార్గం, మరి ఏమి లేదు. భగవంతుడు సూత్రం నీ కర్మలను రద్దు చేయగలడా? భగవంతుడు మాత్రం చేయలేడు. తల్లి, ఆకలితో అలమటించు వాడికి అన్నం తినడం ఎంత ఆనందాన్ని ఇస్తుందో, తాపత్రయాలు బారిన పడి వ్యక్తికి సత్సంగం వల్ల మాత్రమే తాప నివారణ కలిగి ఆనందం చేకూరుతుంది. ఈ తాపాలచే పీడించబడడం జీవునికి మేలే కలిగిస్తుంది. కానీ ఈ విషయాన్ని అవివేకి తెలియదు. తాపాలనేవి మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మికము, రెండు ఆది భౌతికము, మూడు ఆది దై ఆది దైవిక తాపము అని. ఆధ్యాత్మికము అంటే ఏంటి? ఆధ్యాత్మిక తాపం. ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికం. ఈ మూడు తాపాలు వ్యక్తిని పీడిస్తాయి. ఇవి మానవుడికే కాకుండా ఏ జీవరాశికి కలగవు.
దేహేంద్రియ వ్యాపారాల వలన సుఖదుఖానుభవం ఆధ్యాత్మిక తాపముందు మనస్సులో కలిగే భావనలు బట్టి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ప్రేరణ పొంది ఆచరించే కర్మ కర్మల తాలూకా ఫలానుభవం. అంటే స్వయంగా చేసుకుని తానే అనుభవించి మాత్రమే తీర్చుకోవలసినటువంటి అనుభవాలు ఆధ్యాత్మికాలు. ఇవి అనేక బాధల రూపంగా అనుభవానికి వస్తాయి. ఉదాహరణకు మన శరీరంలో నొప్పులు, పుళ్ళు, గజ్జి, దురద, తామర, నెత్తురుగడ్డలు, మూలవ్యాధి, దేహము శరీరం వాచిపోవడం, వాతము ప్రకోపించి కీళ్ళనొప్పులు, విరోచనాలు, వాంతులు, చెవిపోటు, కన్నుపోటు, దంతబాధ, గండమూల, జలుబు, గుండె నొప్పి, ఉదరశూల, సర్పి, ముక్కిడి, చలి, కాకజ్వరము, ఆకలి లేకపోవడం, ఎక్కువ ఆకలి వేయడం, దప్పిగా, అతినిద్ర, నిద్రలేమి, రక్తపిత్తము, మూత్రావరోధము, భయంకరణ భయంకరణంగా భయం కారణంగా కొంచెం జ్వరం జ్వర జ్వరాన పా జ్వరాన బారిన పడడం, ప్రేగులు పట్టు తప్పడం, పులితేనుపులు, కొరపోవుట, ఎక్కి లాగకపోవుట, ఉబ్బసము, విషప్రయోగం ద్వారా వచ్చే వ్యాధులు, ముక్కు నుండి రక్తం పడడం, స్వయంగా వేలు కోసుకోవడం, రేచీకటి, మూగ, చెముడు, కుంటిగా పుట్టడం, మెల్లకన్ను, పిల్లికన్ను, మరుగుజ్జు రూపం, కురూపం, వికృత రూపం, వికార స్వరూపంతో పుట్టడం, తొర్రి, దీర్ఘనాసిక, చట్టి ముక్కు, ఊబకాయం, దుర్బలత్వము, నత్తి, నపుంసకత్వం, కాముడవడం, చర్మంపై మచ్చలు, క్షయరోగము, కుష్ఠరోగము, వార్ధక్య దశలో వచ్చే వ్యాధులు, ఇవన్నీ కూడా దేహమునందే కలుగు బాధలు. ఇవి రావడానికి కారణం పూర్వం ఆయా రోగులను అసహించుకోవడం ద్వారా, వారిని హింసించడం ద్వారా, దూషించడం ద్వారా సంపాదించుకునే పాపాల సముదాయం. ఈ విషయం సత్సంగం ద్వారా తెలుసుకుని తెలుసుకుని తోటి వాళ్ళ పట్ల, రోగుల పట్ల సహన దృష్టితో చూడడం, వారి పట్ల సమా సమదృష్టితో ఉండడం, వారి వారి పట్ల వారికి సమయానుకూలంగా వారికి సేవలు చేయడం, రోగులకు సేవ చేయడం ద్వారా పశ్చాత్తాపం ద్వారా విముక్తి పొందుతారు. ఇకపోతే ఆది భౌతిక తాపం. తాపంలో రెండవది ఆది భౌతిక తాపం. తాపం అంటే దుఃఖమే. దెబ్బ తగిలి కాలు విరగడం, ముళ్ళు గుచ్చుకోవడం, కత్తి దెబ్బలు, కర్ర దెబ్బలు, ఈగలు, దోమలు, జోరీగలు, తేనెటీగలు, కందిరీగలు, చీమలు, పాములు, తేళ్లు, జర్రులు అంటే కుట్టి బాధ పెడతాయి. పులి, సింహం, తోడేలు, పంది, కుక్క, ఖడ్గమృగం, మదపుటేనుగు వలన బాధ కలగడం, ఆవులు, ఎద్దులు, గుర్రం మొదలగు మొసలి వంటి జంతువులు జంతువుల వలన కలిగి బాధలు ఆది భౌతికాలు. దొంగల వలన కలిగే బాధలు, స్త్రీలకు అత్తవారింట్లో వచ్చే బాధలు, పురుషులకు చెడు స్నేహితుల వలన కలిగే బాధలు, పొలాల్లో పంటను ఇతరులకు నష్టపెట్టడం, మాంత్రికుడు, గారడీవాడు, తాంత్రికుడు మొదలైన వాళ్ళ వలన కలిగే బాధలు, చెరసాల సంకెళ్ళు పెట్టడం, రాజదండనం, కొన్ని ప్రదేశాల్లో నివసించడం ద్వారా అవమానం, ఆపదలు పొందడం మొదలైనవి ఇవన్నీ కూడా ఆది భౌతికాలు. ఇకపోతే ఆది దైవిక తాపం. ఇవేమిటంటే దైవికంగా వచ్చినటువంటి ఆపదలు, నష్టాలు. దైవికంగా వచ్చినటువంటి ఆపదలు, నష్టాలు ఆది దైవికాలు అంటారు. ఇంటి అంటే ఇంటికి పైకప్పు కూలిపోవడం, పిడుగుపాటం పడడం, అంటే చెట్లు విరిగి పడిపోవడం, కొండ చర్య విరిగి పడడం, కోనేరులో చెరువుల్లో పడిపోవడం, నదిలో సుడిగుండాల్లో మునిగిపోవడం, వరదల్లో చిక్కుకోవడం, చెట్టుపై నుంచి పడిపోవడం, ఆ ఇవి చేతులు కాళ్ళు విరగడం, వలలు బోన్లో చిక్కుకోవడం, అగ్ని ప్రమాదాల్లో చిక్కుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఆది దైవిక తాపాలు.
అంతేకాకుండా మానవుడు మదాంధుడే అనేక ప్రాంతాల్లో ప్రాంతాల్లో నరించి చివరి దశలో దుఃఖపూరితమైనటువంటి యమయాతను అనుభవిస్తాడు. శారీరక బలం, ద్రవ్యబలం, అంగబలం, రాజబలం మొదలైనటువంటి ఆధారంగా చేసుకుని అనేకమైనటువంటి అన్యాయాలు చేసి నీతి తప్పి పాపాచారం చేసేవాటికి అక్కడ రాజదండనం తప్పినా యమదండన మాత్రం తప్పదు. ఈ విషయం సత్సంగం ద్వారా మాత్రమే తెలుసుకొని విచారణ చేసుకుని తప్పు తెలుసుకుని సదాచారణకు పూనుకుంటే సద్గురువు సహాయంతో లభిస్తుంది. సద్గురువు ఎదుటి తప్పు ఒప్పుకు ఒప్పుకోకపోతే పశ్చాత్తాపం పొంది తిరిగి తప్పులు చేయకుండా ఉంటే సకల పాప విముక్తులు అవుతాడు. చక్కగా ఆలోచించినట్లయితే ఎవరు కర్మానుభవానికి భయపడరు. అనుభవించేవాడిని క్షయింపచేసుకుని కర్మతత్వం ఎరిగి సత్కర్మాచరణం నిష్కామ కర్మ ద్వారా విధానాలు అవలంబించి వారే కర్మయోగులు అనిపిస్తారు. ఇటువంటి విషయాలు సుదీర్ఘంగా చెప్పడం వల్ల వేణుబాయి, స్వామి, ఇప్పుడు నా మనస్సు చాలా తేలికయ్యింది. ఇప్పుడు మీరు ఏ విధంగా ఉండమంటే నేను ఆ విధంగా ఉండడానికి సంసిద్ధంగా ఉన్నాను అని వారి పాదాలు పట్టుకుని పలికితే సమర్థులు వారు తలపై చేయి పెట్టి ఆశీర్వదించి, లే, ఇప్పుడు నువ్వు మేలిమి బంగారం, నాతో రా అనగానే ఆమెకు అప అపరిమితానందమైంది. వారి ఆధ్యాత్మిక బోధనలు బయట వారికి వినిపించలేదు. కానీ వారి చివరి మాటలు మాత్రం బయటకు వినిపించాయి. వేణుబాయి తల్లిదండ్రులు ఆమె చనిపోయిన తర్వాతే తలుపులు తీయాలనుకుని బయట గదికి తాళం వేసించారు. లోపల కూతురు చనిపోయి ఉంటుందనుకున్నట్టు ఆమె తల్లిదండ్రులు లోపల నుండి మాటలు వినబడేసరికి ఆశ్చర్యం, భయం, ఆందోళన, ఆవేశం, దుఃఖం, బాధ ఒక్కసారిగా కలిగింది. తలుపులు తెరిచి చూడగా తేజోమూర్తి అయినటువంటి సర్వసమర్థుల పాదాల వద్ద కూర్చున్న తమ బిడ్డ కనిపించేసరికి తామరు చేసినటువంటి తప్పు తెలుసుకున్నారు వాళ్ళు. ఆ దృశ్యాన్ని చూసి అవాకై కొంత పా కొంతసేపు కొయ్యబారిపోయారు. తేరుకుని స్వామివారి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేసి తమ తప్పును క్షమించమని వేడుకున్నారు. సమర్థులేమీ మాట్లాడకుండా వెళ్ళిపోవడం ఉద్య ఉద్యమించారు. వేణుబాయి స్వామివారిని అనుసరిస్తూ బయలుదేరింది. ఆమె తల్లిదండ్రులు వారు సమర్థులతో తమ కుమార్తెను విడిచిపెట్టమని ప్రాధేయపడి అడిగారు. అందుకుగాను సమర్థులు తీవ్రమైనటువంటి కంఠస్వరంతో, మీరు విషం పెట్టినప్పుడే మీ పుత్రిక చనిపోయింది, ఇప్పుడు నాతో వస్తున్నది నా పుత్రిక అని సమాధానం చెప్పి బయలుదేరి వెళ్ళారు. ఆ తర్వాత స్వామి సమర్థులు వారిని సేవించుకుంటూ ఆశ్రమంలో ఉండేది. ఆమె ఆయనతో, స్వామి, ఇంకా నాకు అనుమతి ఇవ్వండి, మీ సేవలో తరించాను, కోరదగినది ఏమీ లేదు, మరణిస్తాను అనేది. అందుకు సమర్థుల వారు, జనన మరణాలు భగవంతుని తాలూకా నిర్ణయాలు, అందువలన చనిపోవాలని ఎవరు ఎప్పుడు అనుకోరాదు అని హితవు చెప్పారు. ఆమె కోరిక ప్రకారం స్వామివారి సేవలో తరించింది వేణుబాయి. ఈ సద్భక్తురాలు గురుసేవలో పూర్వజన్మ కర్మలన్నింటినీ పోగొట్టుకుని సద్గతిని పొందింది అని చెప్పినటువంటి విషయం. అలాగా నిత్యానందయోగి ముందు ముందు స్వామి సమర్థుల తాలూకా సామర్థ్యాన్ని, శక్తియుక్తులు ధర్మరక్షణకు ఎలా వినియోగించారో తెలిసినటువంటి విషయాలు చెప్పడం ప్రారంభం చేశాడు. భారతదేశం అంతటా ఆ రోజు అప్పుడు అల్లకల్లోలాలు చెల చెలరేగుతుంటే మొఘలాయుల పరిపాలనలో ఎక్కడికక్కడ చిన్న చిన్న రాజ్యాలు దేశమంతా విడబడిపోయి బలం కలిగిన వాడిదే రాజ్యమన్న విధంగా కొన్ని తయారయ్యాయి. కొన్ని రాజ్యాలు సుల్తాన్ల పరిపాలనలో ఉంటూ వారందరూ మతం ఒకటైనా సంపదలపై వ్యామోహంతో ధన సంపాదన కోసం నీతి, ధర్మం, స్నేహం అన్నింటినీ విడిచిపెట్టి అందిన కాడికి దోచుకున్నట్లు లేకపోతే వధించడం, లేకపోతే వంచించడం ద్వారా ధనాన్ని కొల్లగొట్టుకోవడమే ధ్యేయంగా మనుగడ సాగిస్తూ ఉండేవారు. ఈ పందాలో సంచరించే యవనులకు నీతి నిజాయితీలతో స్వామి భక్తి పరాయణైన హిందువులు వీరులుగా ఉన్నవారి అవసరం ఎంతైనా ఉన్నది. అందువలన వీరాది వీరులైనటి హిందువులు మచ్చిక చేసుకుని కుటిల రాజకీయాలు నడిపేవారు కొందరు రాజులు. నమ్మిన వారి కోసం ప్రాణమైన ఇచ్చే హిందువులు ధైర్యవంతులు ఈ కుటిల రాజనీతికి బలైపోయగా బీరువులైన బీరువులైనటువంటి వారిలో ఎక్కువ మంది నోరెత్తకుండా పక్కకు తప్పుకుని తిరిగేవారు. యవనులు విజృంభించి హిందువుల కన్యలను అపహరించడం, బాలులను అపహరించడం, వారికి మతపరమైన శిక్షణ ఇచ్చి మతం మార్చడం అవడం వలన వారి చెప్పు చేతులతో హిందువులు నడవలసినటువంటి దుర్దశ ఏర్పడింది. హిందువులు వారికి ఎదురు తిరిగితే ఘోర దృశ్యాలు, అనగా వారి కళ్ళ ఎదుటే స్త్రీలపై అత్యాచారం చేయడం, కొట్టడం, తిట్టడం, ఉమ్మడం, సంపదను కొల్లగొట్టడం జరిగేది. ఈ ఘోరాలతో కుంగి కుసించిపోయిన హిందువులు భగవంతుడిని ప్రార్థించడం తప్ప వేరే మార్గం లేదని నమ్మి జీవోత్సవాల్లాగా ప్రాణామాత్ర వశిష్ఠుల యజ్ఞయాగాది క్రతువులు, దైవారాధనకు స్వస్తి చెప్పి లోలోపల జపధ్యానాలు మాత్రమే నిర్వర్తించుకుంటూ ఉండేవారు. అనేక క్షేత్రాలు, దేవాలయాల్లోని దేవతామూర్తులు ధ్వంసం చేశారు. అలాంటివి అలాంటి ఘనకార్యాలు ఇలాంటివి అలా చేసిన వారికి రాజసన్మానం లభించేది. ఆ పరిస్థితుల్లో హిందువుల దేవాలయాలు వెళ్ళడానికి పూర్తిగా మానేశారు. దుండగులు, అగంతకులు దేవాలయాలు మూసివేయించారు. కొన్ని చోట్ల హిందువుల దేవుళ్ళు రాళ్లల్లో, గుళ్ళల్లో ఉంటారు కదా, అవి మూసేస్తే వీళ్ళని దేవుడు ఎలా కాపాడలేడు అని మనం చెప్పినట్లు విని మన దేవుణ్ణి ఆరాధిస్తారని వారి విశ్వాసం. ఎక్కడైనా భజనలు, యజ్ఞలు యజ్ఞాలు జరుగుతున్నవి అని వారికి వార్త అందితే వెంటనే గుర్రాలపై పోయి చిన్నాభిన్నం చేసేవారు. చేతికి చిక్కిన వారిని అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేసేవారు. జరీమానాలు విధించి ధనం లాక్కునేవారు. ఏ విధంగానైనా హిందూ మతాన్ని రూపుమాపాలనేదే వారి ధ్యేయంగా ఉండేది. కాబట్టి ఇంత బాధలు వచ్చే పడే వరకు నిజంగానే హిందువుల దేవుళ్ళను ఉపేక్షిస్తూ ఊరుకున్నారేమో అని అందరికీ అనిపిస్తోంది. హిందూ మతం అనేది ఒక మతం కాదు, అది దేవుడి తాలూకా శక్తి. దాన్ని నిర్మూలించడానికి ఎవరి వశం కాదు. ఇది ఒక సనాతన ధర్మం అన్నారు. అందుకే ఇది సృష్టి జరిగినప్పటికీ జరుగుతున్నప్పటి నుంచి ఉన్నది, జరిగినప్పటి నుంచి ఉన్నది. మహానుభావుడైనటువంటి వివేకానంద స్వామి అదే చెప్పాడు. ఈ సనాతన ధర్మం ఎవరు తుడిచిపెట్టలేరు, తుడిచివేయలేరు. ఇతర మతాలు నిన్న మొన్న పుట్టిన పుట్టడం వల్ల మత వ్యాప్తి కోసం తాపత్రయపడుతూ, కానీ ఇది సనాతనం, దీన్ని నాశనము లేనటువంటి మతం మతం కాబట్టి సనాతనం. కానీ ధర్మగ్లాని అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ధర్మగ్లాని కొంత నష్టం చేయడం ఏర్పడినప్పుడు మహాత్ములు ఉద్భవిస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి విషయం అది. ఉద్ధవుడికి రక్షణ సమ సద్గురువు సద్గురువు యొక్క సమయస్ఫూర్తి. యదా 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 హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మాన్ని నిలబెట్టడం కోసం నేనే వస్తూ ఉంటానని వాగ్దానం చేశారు. ఆయన ఏ రూపంలో వస్తాడంటే మహాపురుషుల రూపంలో వస్తాడని హిందువుల నమ్మకం.
ఈ నమ్మకం ఏనాడు వమ్ము కాలేదు. కానీ వీరిలో భీరుత్వం, స్వార్థపరత్వం, వ్యామోహం, పశుస్వభావం, విషయలోలత్వం, దుర్భయ దుర్వ్యసన పర్వత్వం, దుష్ట సహవాసం మొదలైనటువంటి అవలక్షణాల వల్ల బాధలు అనుభవించారు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి దుష్టుడు అయినవాడు ఒకడు ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులంతమందిని కూడా ఈ ఈ ఘోరమైనటువంటి పరాభవం అనుభవించక తప్పదు. అదేవిధంగా సమాజంలో దుష్టుడు ఒక్కడున్నప్పటికీ సమాజానికి కీడు వాటిల్లుతుంది. ఆ రకంగా అక్కడక్కడ ఉన్న వ్యసనపరుల మూలంగానే దేశానికి చేటు వాటిల్లింది, ధర్మానికి గ్లాని ఏర్పడిందని తెలుసుకోవాలి. అటువంటి